హాయ్ గాయ్స్, ఇప్పుడు నేను వచ్చేసి టమాటా పల్లి చట్నీ అయితే చూపిస్తాను, ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో. అయితే టమాటా పల్లి చట్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటూ ఉంటారు. అయితే నేను ఎట్లా చేస్తున్నానో ఏంటో ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగుంది అని చెప్పేసి. అయితే ఇది ఎలాంటి పల్లీలతో చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అదే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. చిన్న చిన్న టిప్స్, ఎన్నో కాదు, ఒక 2-3 టిప్స్ ఉంటాయి. అవి ఫాలో అయితే టమాటా పల్లి చట్నీ అందరూ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయదు, let's get the vlog started. పచ్చడి చేయడానికి ఫస్ట్ అయితే మనకి ఇదిగోండి పల్లీలు తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను మెయిన్ రోడ్లో తీసుకున్నాను. అండ్ అలాగే ఇవి ఏంటంటే కనుక ఇసుక మీద వేయించినవి కాబట్టి మనకి ఇందులో కొంచెం ఇసుక ఉంటుంది. ఫస్ట్ అయితే దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేనైతే దీన్ని వాష్ చేసి చూపిస్తాను ఎట్లా చేసుకోవాలి ఏంటనేది. అయితే ఈ పల్లీలు కడగడానికి టైం అయితే ఎక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడు నేను వచ్చేసి ఫస్ట్ అయితే టమాటాలు మగ్గించుకుని, అంటే స్టవ్ మీద టమాటాలు అయితే పెట్టేసి అప్పుడు ఇది కడగడం అయితే స్టార్ట్ చేస్తాను. స్టవ్ అయితే వెలిగించుకుని ఇప్పుడైతే మనం మూకిడి పెట్టేసుకుందాము. ఇదైతే కొంచెం వేడెక్కనివ్వాలి మూకిడిని, మరీ హైలో పెట్టేసుకోకూడదు, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఆల్రెడీ నేనైతే ఇదిగోండి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇది మిర్చి అనమాట, పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చి ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి బాగా కారంగా ఉంటాయి కాబట్టి నేను రెండే రెండు తీసుకున్నాను, పెద్దవి, అంతే అనమాట. సో టమాటాలు మన ఇష్టం, మనం ఎట్లా చేసుకుంటామో మన ఇష్టం అనమాట అది. సో ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మీరు టమాటాలు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ హీట్ ఎక్కింది అని అనిపించినప్పుడు మనమైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత సరిపోతుంది ఏంటి మనకు తెలుస్తుంది కదా. సో మనమైతే ఆయిల్ వేసుకుని ఇప్పుడైతే దీంట్లోకి టమాటాలు అయితే వేసేసుకోవాలి. మొత్తం టమాటాలన్నీ వేసేసుకున్నాక ఇందులోకి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా వేసేసుకోవాలి. దీన్ని ఒక్కసారి పైనుంచి కింద వరకు మొత్తం కలుపుకోండి. సో నూనె అంతా మొత్తం స్ప్రెడ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా మనమైతే కలుపుకోవాలి. ఇది చూసారు కదా, దీన్ని మనం హైలో పెట్టుకుంటే ఖచ్చితంగా మాడిపోతుంది. అందుకని ఏం చేయాలి అంటే కనుక ఫస్ట్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఎలా మగ్గించుకోవాలో ఏంటో ఇది మగ్గిన తర్వాత చూపిస్తాను. అంత టెక్స్చర్ వచ్చే వరకు మనం మగ్గించుకోవాలి. ఇది మగ్గించుకునేటప్పుడు మనమైతే మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం తొందరగా మగ్గుతుంది. పల్లీలు మనం క్లీన్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇలా గిన్నెలా తీసుకుని దాంట్లోకి మనం తీసుకున్న పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి.
నాకు ఈ పల్లీలు అయితే సరిపోతాయి అన్నమాట. అండ్ మీకు ఇంకా మీ కన్సిస్టెన్సీ బట్టి మీకు ఎన్ని కావాలో తీసుకుని మీరు ఇంకా ఎక్కువ యాడ్ చేసుకుంటారో తక్కువ తీసుకుంటారో మీ ఇష్టం. నేనైతే ఈ పల్లీలు తీసుకున్నాను.
ఇంట్లో వేయించుకున్న పల్లీలు ఇసుక ఉండదు కాబట్టి మనం చాలా ఈజీగా అయిపోతుంది చట్నీ అనేది. బట్ ఇక్కడ మనం బయట నుంచి తెచ్చుకున్నాం కాబట్టి, ఇవి ఇసుకలో వేయించినావు కాబట్టి, అంటే ఇసుక మీద వేయిస్తారు కదా, సో దానివల్ల మనకి ఇసుక అయితే బాగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అయితే క్లీన్ చేసుకుందాము. జస్ట్ ఫస్ట్ ఏం లేదండి, ఉన్నది ఏదైతే మనం తీసుకున్న వేసిన గుళ్ళు ఉన్నాయో వాటిని కొంచెం ఇట్లా నలిపితే, కొంచెం ఇలా చిదిపితే మనకి అవి రెండు కింద అవుతాయి కదా బాగా. ఇంకోండి ఇట్లా ఉన్నవన్నమాట. ఇట్లా మనం చిదిపితే జస్ట్ రెండు కింద అవుతాయి అనమాట. సో ఇలా అవడం వల్ల లోపల కూడా ఇసుక ఏమైనా ఉంటే కూడా ఈజీగా పోతుంది. అందుకని చెప్పేసి అయితే ఇలా చేస్తాము. అండ్ ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇవే ఎందుకు చేయాలి అంటే కనుక హోటల్ వాళ్ళు కూడా బల్క్లో ఇలా తెచ్చుకుంటారు, వాళ్ళు కూడా ఇట్లాగే చేస్తారు. సో అందువల్ల మనకి టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఈ వాటర్లో మొత్తం అంతా కూడా ఒక్కసారి శుభ్రంగా కడుక్కోవాలి మనం. అండ్ ఇందులో మనకి ఇసుకంతా పోతుందన్నమాట. చూడండి, మొత్తం ఇసుకంతా కూడా మీకు పోతుంది, చాలా నీట్గా వచ్చేస్తాయి ఇవి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసుకోండి. మధ్య మధ్యలో మనం మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇదిగో చూసారా, బాగా ఉడుకుతున్నాయి కదా, చూసారా బాగా మగ్గుతున్నాయి కదా. ఇట్లాగే ఒక్క 2 టైమ్స్ మనం ఇట్లా తిప్పుకుని ఇంకొక 5 మినిట్స్లో అయితే మనకి బాగా మగ్గిపోతాయి. ఆల్మోస్ట్ కొన్ని సగం అయితే మగ్గిపోయింది. సో ఇంకొక 5 మినిట్స్లో మొత్తం అంతా మగ్గిపోతుంది. ఇది టోటల్ ఓవరాల్గా మనకి మగ్గడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తీసుకుందాం. ఆల్మోస్ట్ ఇది అయితే మనకి మగ్గిపోయింది. ఇంకొంచెం ఒక్క 1 మినిట్ మగ్గాలి. ఈ లోపలనే మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఈ చింతపండు అయితే దీంట్లో వేసుకుందాము. ఇది ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ని మనకి యాడ్ చేస్తుంది అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఎస్, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. స్మెల్ కూడా అసలు సూపర్ వస్తుంది. ఇంకోండి, సూపర్ అంటే సూపర్. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు.
ఎస్, ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట, ఎందుకంటే మిక్సీలో వేస్తాం కదా ఇప్పుడు. సో గాయస్, ఇదైతే ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ మనం ఏదైతే కడిగి పెట్టిన గ్రౌండ్ నట్స్ ఉన్నాయో వాటిలోకి ఇది తీసేసుకుందాము. ఇది వచ్చేసి ఇప్పుడు మిక్సీ పట్టాలన్నమాట. ఇందులోకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఒకటి వెయ్యాలి. అది వేసి కనుక మనం మిక్సీ పట్టాము అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అండ్ ఇందులోకి ఇంకా సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోలేదు, ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేనైతే దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేస్తాను అనమాట. అండ్ ఇందులోకి ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదేంటో యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి పచ్చి ఉల్లిపాయ ఒక్కటి జస్ట్ చిన్నది తరుక్కుని వేసుకోవాలి. దీంట్లోకి దీని టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు చట్నీలోకి పోపుకి మనం ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు, శనగపప్పు వేసుకుని జస్ట్ ఇవి వేయించుకోవాలి. అలాగే వీటిలో ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవి కొంచెం వేగే వరకు మనం వేయించుకోవాలి. అండ్ ఇందులోనే టేస్ట్కి మనం ఇంగువ అయితే వేసుకుంటాము. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. హోటల్ వాళ్ళు అయితే ఇంగువ వేయరు, మనం ఇంట్లో కాబట్టి ఇంగువ వేసుకుంటాం అనమాట. ఇందాక మనం పచ్చడి ఆడి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకోవడమే. ఇదిగోండి మొత్తం పచ్చడి అంతా వేసేసుకున్నాం. మనం పచ్చడి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ పలచగా ఉన్నా బాగుండదు, అలానే మరీ చిక్కగా ఉన్నా బాగుండదు. సో మొత్తానికి టొమాటో పల్లీ చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. కూడా ఇంట్లో ఈ డిష్ని ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటిది నాకైతే కామెంట్లో తెలియచేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.